నిన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా ఇంద్రావతి నేషనల్ పార్క్ అడవులో జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా 31 మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికి చనిపోయినటువంటి మావోయిస్టుల మృతదేహాలను అయితే బిజాపూర్ జిల్లా కేంద్రానికి తరలించారు. మనం చూడొచ్చు, ఇక్కడే మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలను తరలించి అయితే పోస్ట్ మార్టం అయితే నిర్వహిస్తున్నారు. నిన్న మావోయిస్టుల సమావేశమయ్యారనే ఒక పక్కా సమాచారంతోనైతే బిజాపూర్ జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి డిఆర్జీ, ఎస్టీఎఫ్, బస్తర్ ఫైటర్స్ బలగాలు అయితే దాదాపుగా 1000 మంది అయితే కూంబింగ్ చేపట్టినట్లుగా బలగాలు చెప్తున్నాయి. ఇదే క్రమంలో జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా 31 మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. దాంతో పాటుగా మరొక ఇద్దరు ఆ జవాన్లు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడే చనిపోయిన జవాన్లకైతే నివాళులు అర్పించడం జరిగింది. ప్రస్తుతానికి చనిపోయినటువంటి 31 మంది మావోయిస్టుల మృతదేహాలను అయితే మనం చూస్తున్నాం కదా, ఆ ప్రాంతంలోనైతే పోస్ట్ మార్టం అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా 30 మంది, 20 మంది మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలను అయితే పోస్ట్ మార్టం అయితే పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇందులో పురుషులు దాదాపుగా 20 మంది ఉన్నారు. దాంతోపాటుగా 11 మంది అయితే మహిళలు ఉన్నట్లుగా అయితే ఇప్పటికే పోలీసులు అయితే ప్రకటించడం జరిగింది. అయితే చనిపోయిన వారు ఎవరనేది మాత్రం ఇప్పటి వరకైతే తెలియలేదు. చనిపోయిన వారిని అయితే బలగాలైతే గుర్తిస్తున్నామని అయితే చెప్తున్నారు. చనిపోయినటువంటి 31 మంది మావోయిస్టులలో కూడా ఆ తెలంగాణ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నట్లుగైతే ఇప్పటికైతే బస్తర్ ఐజీ సుందర్ రాజ్ కూడా అయితే తెలపడం జరిగింది. దీంతో ఎవరు చనిపోయారు, తెలంగాణకు సంబంధించినటువంటి మావోయిస్టులు ఎవరు ఉన్నారనేది కూడా ఇప్పుడు ఒకంత ఆ టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే కొన్ని కొన్ని పేర్లు అయితే బయటకు వచ్చినప్పటికీను అవి కాదని కొంత వాదన అయితే వినిపిస్తుంది. దీంతో ఇప్పటికి ఎవరున్నారు తెలంగాణకు సంబంధించినది కొంత మిస్టరీకి అయితే మారింది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ ప్రాంతంలోనైతే ఆ ముఖ్యమైనటువంటి మావోయిస్టులకు సంబంధించిన దాదాపుగా 31 మంది మావోయిస్టులకి అయితే పోస్ట్ మార్టం అయితే నిర్వహిస్తున్నారు. ఆ బస్తర్ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక వైద్య నిపుణులు అయితే వాళ్ళకి పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నట్లుగా అయితే మనకైతే ఇక్కడైతే స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పుకుంటే మనం వరుస ఎన్కౌంటర్లతోనైతే ఆ మావోయిస్టు పార్టీకి అయితే కోలుకోలేని దెబ్బ తగులుతోంది. ఇప్పటికే ఈ ఏడాది జరిగినటువంటి 5-6 ఎన్కౌంటర్లో కూడా దాదాపుగా 70 మంది, 75 మందిగా మావోయిస్టులు చనిపోయారు. ఇదే నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలోని ఈరోజు 31 మంది చనిపోతే గత కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో కూడా 5 మావోయిస్టులు చనిపోవడం జరిగింది. గరియాబంద్ ఎన్కౌంటర్లో కూడా 16 మంది చనిపోయారు. పూజర్ కాంకి ఎన్కౌంటర్లో 12 మంది. ఇలా వరుస ఎన్కౌంటర్లు మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బతీస్తుందని చెప్పుకోవాలి. ఒకవైపు కూంబింగ్లు, మరోవైపు ఆ ఎన్కౌంటర్లతోనైతే దండకారణ్యం అయితే ఒకంత అట్టుడుకుతుందని మనం చెప్పుకోవాలి. ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. మనం చూస్తున్నాము ఇదే ప్రాంతంలోని నిన్న చనిపోయినటువంటి మావోయిస్టుల మృతదేహాలను అయితే ప్రస్తుతానికైతే ఇక్కడే ఉంచారు. ఇప్పటి వరకు కూడా చనిపోయింది ఎవరనేది కూడా బలగాలైతే ఇంకా గుర్తించలేదు. ఆ చనిపోయిన వారిని అయితే గుర్తిస్తున్న పనిలో ఉన్నారు. ఎందుకంటే ఆ గుర్తించడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే మావోయిస్టు పార్టీలోంచి బయటకు వచ్చి దాదాపుగా ఏళ్లు గడుస్తున్న నేపథ్యంలోనే వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడైతే పోలీసులకైతే సవాల్గా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం ఒక అధికారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన కూడా ఆ మావోయిస్టులు ఎప్పుడో కొంత ఉద్యమంలోకి వచ్చి ఏళ్లుగా దీంట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఫోటోలు కూడా ఏమీ లేవు. ఇదే నేపథ్యంలో లొంగిపోయిన వాళ్ళకి సంబంధించి లొంగిపోయిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మాత్రమే మనకు సమాచారం వస్తుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే 31 మంది మావోయిస్టులు చనిపోవడం కూడా దేశంలోని అతిపెద్ద ఘటనని మనం చెప్పుకోవాలి. ఈ ఏడాది జరిగిన ఎన్కౌంటర్లోని ఇదే అతిపెద్ద ఎన్కౌంటర్గా అయితే మనం చెప్పుకోవచ్చు. 31 మంది మావోయిస్టులు చనిపోవడం అని అంటే మామూలు విషయం కాదనే వాదన అయితే వినిపిస్తోంది. ఒకసారి మనం చూస్తున్నాం కదా, ఇదే ప్రాంతంలోని ప్రస్తుతానికైతే బిజాపూర్, మనమైతే బిజాపూర్ జిల్లా కేంద్రంలోనైతే ఉన్నాము. చనిపోయినటువంటి 31 మంది మావోయిస్టులకైతే మృతదేహాలకైతే పోస్ట్ మార్టం అయితే నిర్వహిస్తున్నారు. దీంతో పాటుగా మనం చెప్పుకుంటే ఇప్పటికే ఆ మావోయిస్టు పార్టీలను లొంగిపోయినటువంటి ఆ కొంతమంది మావోయిస్టులను అయితే ఇక్కడ పిలిపించడం జరిగింది. దాంతోపాటుగా ఆ సానుభూతి పరులను కూడా ఇక్కడికి పిలిపించారు. ఆ వాళ్ళ ద్వారా అయితే ఇప్పుడు చనిపోయింది ఎవరు అనేది అయితే గుర్తించే పనులు అయితే బలగాలు పడ్డట్లయితే మనకు కనిపిస్తుంది. దీంతో పాటుగా మనం చెప్పుకుంటే గత జనవరి నుంచి కూడా యాంటీ నక్సల్స్ ఆపరేషన్లు అయితే జోరుగా సాగుతున్నాయి. ఒకవైపు operation Prahar, operation Kagar, operation Jalshakti, operation Suryajala, ఏది ఏమన్నప్పటికీ కూడా ఒకటే టార్గెట్కి అయితే కేంద్ర బలగాలు సాగుతున్నాయి. మావోయిస్టులను పట్టుకోవడం లేదా ఎన్కౌంటర్ చేయడం అనే ఒకే ఒక కాన్సెప్ట్తోనైతే బలగాలు అయితే ముందుకు సాగుతున్నాయి. బస్తరు డివిజన్లో ఉన్నటువంటి 7 జిల్లాల్లో కూడా ఇప్పటికీ వందల మంది బలగాలు అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు. మరికొన్ని క్యాంపుల ద్వారాగా కూడా గాలింపు చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్కౌంటర్లోనైతే డిఆర్జీ బలగాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇందులో లొంగిపోయినటువంటి నక్సల్స్ ఉండటం కూడా ఆ మావోయిస్టుల సమాచారం కూడా వాళ్ళకి తెలిసే అవకాశం ఉండడంతోనే వాళ్ళు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారనేది మనమైతే చెప్పుకోవాలి. వరుస ఎన్కౌంటర్లతో కూడా మావోయిస్టు పార్టీకి అయితే కోలుకోలేని దెబ్బ అయితే తగులుతోంది. వరుస ఎన్కౌంటర్లతో అసలు మావోయిస్టు పార్టీ మనుగడే కష్టంగా మారినటువంటి మనకు పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపుగా లొంగిపోవాలని అయితే మావోయిస్టులు లొంగిపోవాలని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ప్రాణాలు కోల్పోవడం కన్నా లొంగిపోతేనే పునరావాసం కల్పిస్తామని, ప్రభుత్వం నుంచి వచ్చి అన్ని రకాల సదుపాయాలు మీకు అందిస్తామని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులో కూడా యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. గత కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో కూడా తెలంగాణ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి కూడా ఆ ఎన్కౌంటర్లోనే ఉన్నారని ఒక ప్రచారం సాగింది. ఆ తర్వాత అతను లేరని తెలటం కూడా ఒక ఇంత చర్చనీయాంశం మారింది. ఆ పోలీసులు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేశారని అయితే మావోయిస్టులు కూడా ఒక లేఖ ద్వారా అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ వరుస ఎన్కౌంటర్లు కూడా మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ అని మనం చెప్పుకోవాలి. చనిపోయినటువంటి మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలు అయితే ప్రస్తుతానికి అయితే పోస్ట్ మార్టం అయితే పూర్తవుతోంది. ఈ పూర్తయిన తర్వాత ఆ చనిపోయిన వారిని పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం కల్పిస్తుంది. ఈరోజు సాయంత్రం 4 గంటలకైతే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారాగా పెట్టి చనిపోయిన వారి వివరాలను వెల్లడించే అవకాశం అయితే మనకైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది.